ఎలా ఇస్తాడో తెలుసా? నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగునంటాడు సామెతల్లో. కాబట్టి భక్తి చేస్తేనే, నమ్మకత్వం ఉంటేనే వస్తుంది. 6 నెలలు గడిచిన తర్వాత ఒక సండే స్కూల్ పిల్లతో నాకు పరిచయం అయింది. ఆ సండే స్కూల్ పిల్ల ఇండియన్ పెంటెకోస్ట్ చర్చి పిల్ల. ఆ పాప నాకు బైబిల్ ఇచ్చింది. బైబిల్ చదువుతూ ఆ పాప వెంట ఆ మందిరానికి వెళ్ళి నేను బాప్తిసం తీసుకున్నాను. బాప్తిసం తీసుకున్నాక మా అమ్మకు చెప్పాను, అమ్మ నేను బాప్తిసం తీసుకున్నాను అని. మా అమ్మ అంది, బాప్తిసం అంటే ఏంట్రా అంది. నీళ్ళల్లో ముంచి పైకి లేపారని చెప్పాను. స్నానం చేసి వచ్చావా అంది. స్నానం కాదు, ఇప్పుడు నేను చచ్చిపోతే కాల పెట్టకూడదు, నువ్వు పెట్లో పెట్టి మెట్లో పెట్టాలని. ఏయ్ అది వాళ్ళకి ఇచ్చేసిరా, మాకు వద్దు అంది. బాప్తీసం ఇస్తే పోద్దా? అక్కడ రిటర్న్ ఇచ్చే పని అయితే ఇవాళ మీ ఊర్లో ఎంతమంది వస్తారు లైన్లోకి? మాకు వద్దయ్యా ఈ బాప్తీసం, బర్రె మెడలో బండ కట్టినట్టు ఏడ తిప్పలు పడేది. అంటానికి లేదు, తినటానికి లేదు, ఇష్టం వచ్చినట్టు ఉండటానికి లేదు. ఏసు రక్తమే అంటున్నారు. కానీ చాలామంది అలాగే ఉన్నారు. మా చర్చిలో ఒక ఆమె 9:00కల్లా ముగించేయి పాస్టర్, 9:00కల్లా ముగించేసాయి అంటే నేను అనుకుంటున్నాను, ఈమెకు దేవుడి మీద ఎంత ఆసక్తి ఉంది, పెందలకాడ పెట్టమంటుందంట. కాదంట, బిగ్ బాస్ టైం అంటది. ఆమె సీరియల్ చూస్తానికి నాకు ఇక్కడ డెడ్ లైన్ పెడుతుంది, పెందలకాడ పెట్టి 9:00కల్లా ముగిచ్చే, ఎందుకు ఈమె కాడ నొరిగిపోద్ది చూడాలా పోయి. నాకు ఇవన్నీ తెలియదుగా, నేను అనుకున్నా ఈమెకి ఎంతలో భక్తో అనుకుంటాను. భక్తి ఎలాంటి భక్తి, సీరియల్ భక్తి. ఏసు రక్తమే. ప్రియమైన దేవుని పిల్లలారా, ఇక ఏం జరిగిందంటే, ఆ పాప మరి అలా నన్ను దేవుళ్ళలోకి నడిపించింది. తర్వాత మా అమ్మ, వీడి ఇంట్లో ఉంటే ఎన్ని డబ్బులు వచ్చాయి, ఇతను మానేశాడని చెప్పి నన్ను పొలం పనికి పంపింది. పొలం పనికి పోతే ఒళ్ళు నొప్పులు, చలి జ్వరం వచ్చింది. ఒక్కరోజు పొలం పనికి తాయెత్తు కట్టినంత తేలిగ్గా ఊరికోత గురికి నాకు అర్థమైంది. మా వాళ్ళందరూ అన్నారు, ఆ దేవుణ్ణి నమ్ముకోబట్టే నీకు ఇన్ని బాధలు వచ్చినాయి అన్నారు. ఆ దేవుణ్ణి వదిలిపెట్టరంటే నా ప్రాణం పోయినా కూడా నేను ఆ దేవుణ్ణి విడిచిపెట్టనన్నాను. హల్లెలూయా. ఆ తర్వాత ప్రార్థన చేశాను. మా అమ్మకు ఒక వ్యాధి వచ్చింది, ఎక్కడ చూపించినా తగ్గట్లేదు. మా ఇంట్లో సోది పెట్టించారు. మేము సోదులు బండి ఉండే మానేశాం కదా. అట మీకులాగే గోడ కానుకొని వింటున్నా ఏం చెప్తారని. మా ఇంట్లో సోదామె వచ్చి సోది పెట్టింది. సోదామె ఏం చెప్తుందో తెలుసా? ఏమని చెప్పనయ్యా, బొట్లేని దేవుడు మీ కొంపలోన చేరి ముప్ప తిప్పలు పెడుతున్నాడయ్యా. ఏంటంటే మాకు అర్థం కావట్లేదు, సరిగ్గా చెప్పమ్మా అన్నారు.
ఏమంటున్నారు తెలుసా? బొట్టు లేని దేవుడు. ఏ దేవుడు అంటే ఈయన? ఇప్పుడు ఒక వర్గం తయారైంది, సిలువు బొట్టు పెట్టుకోవచ్చు. అరే దెయ్యాలు అంటే బొట్టు లేని దేవుడు అని సిలువు బొట్టు పెట్టుకోవచ్చు అని తయారయ్యారు ఇప్పుడు పాస్టర్లు కొంతమంది. యేసు రక్తమే. ప్రియమైన దేవుని పిల్లారా, బొట్టు లేని దేవుడు మీ ఇంటిలోన చేరి ముప్పు తిప్పలు పెడుతున్నాడయ్యా. అప్పుడు సోదామి పక్కన వాళ్ళు అడిగారు, దేవుడా దేవుడు పేరు చెప్పు అన్నారు. అంటే ఆ సోదామంటది, ఆ పేరునైనను గాని ఆ నామమునైనను గాని ఉచ్చరింపడానికి మాకు శక్తి చాలదయ్యా. హల్లెలూయా. సమస్తమైనటువంటి దేవతలు, దేవుళ్ళు, దెయ్యాలు, భూతాలు, పిశాచాలు ఇవన్నీ కూడా ఒక్క నామం చెప్పడానికి గడగడ గడగడ వణికిపోతున్నాయి. ఏ నామమో తెలుసా? అన్ని నామముల కన్నా శక్తి కలిగిన బలమైన యేసయ్య. యేసయ్య నామం ఎంత గొప్పదో తెలుసా? అందుకే మనోళ్ళు ఏం చేస్తారో తెలుసా? పిల్లలకు పేర్లు పెడతారు. వీడు బాల యేసుగాడు, వాడు పెద్ద యేసుగాడు అంటే వీడు చిన్న యేసుగాడు. పెట్టుకోవచ్చండి ఆ పేర్లు. నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా నుచ్చరింపకూడదు. వస్తువులకు కానీ, కొట్లకు కానీ, వ్యాపారాలకు కానీ, మనుషులకు కానీ ఈ ప్రపంచంలో ఎవ్వరికి ఆపాదించదగినటువంటి నామం ఏదన్నా ఉందంటే అది నా యేసయ్య నామమయ్యే ఉన్నది. హల్లెలూయా. ఇక ఏం జరిగిందంటే ఆ యేసయ్య నామం చెప్పడానికి మా నాన్న ఏం చేశాడంటే, అరే మీ దేవుడు వ్యవహారం నీ వ్యవహారం తేలుస్తాంరా అని చెప్పి నెల్లూరు పోయాడు. నెల్లూరు పోతే మా పెదనాన్నగారు చెప్పాడంటే, ఒక మహాపట్టణంలో ఉన్నాడు ఆ దేవుడిని పిలవయ్య ఆయన కిందకంటే ఆయన సోదులోకి వచ్చేవాడు కాడు. యేసుప్రభు సోదులోకి వస్తాడా? రాడన్నాడంట. సోదులో వాళ్ళని ఆయన దగ్గరికి వెళ్ళమంటే వెళ్ళటానికి అర్హత కూడా లేదని ఫ్లాప్ అయిపోయింది. మా నాన్న వచ్చి అంటాడు, అట్ట సంచి పెట్టగానే, ఎంత అడ్డగోలు దేవుడు నీకు ఎట్ట దొరికాడు? నేను నా దేవుడిని అడ్డగోలుడు అంటావా, కళ్ళు పోతాయి అన్న. ఏ కళ్ళే కాదు మేమే పోయేటట్టున్నాం. అప్పుడు నేను మా అమ్మ వచ్చి ప్రార్థన చేయమంది. ఏంట్రా ఈ పరిస్థితి, నాకు రోగం తగ్గే మార్గం చెప్పంటే ప్రార్థన చేసుకో తగ్గుద్దన్న. మా అమ్మ ప్రార్థన చేసుకుంటే దేవుడు మా అమ్మతో మాట్లాడాడు, నా బిడ్డను బాధ పెట్టబట్టే నేను నిన్ను బాధ పెట్టాను. హల్లెలూయా. మా అమ్మ ప్రార్థన చేసుకుంటే మా అమ్మకున్న వ్యాధి దేవుడు స్వస్థపరిచాడు. హల్లెలూయా. మా అమ్మ బాప్తిసం పొందింది, నాకన్నా ముందు దేవుడి దగ్గరికి పోవటం మొదలుపెట్టింది. మా నాన్న గొనిగాడు, సొనిగాడు, తిట్టాడు, ఏం మారేవరో నువ్వు మతం మారి, మా ఆవిడ ఎంత బాగుండేదో, పూసలు లేవు, గాజులు లేవు, బొట్టులు లేవు, పువ్వులు లేవు, మొండమోపు అయిపోయిందిరా. నేను బతికున్నగానే నీలాంటి వాడికి ఎవడు పుట్టకూడదురా, నా భార్యని ముండమోపం చేసావురా నువ్వు అనేవాడు. నేను కూడా నేను చేయలేదు నాన్న, దేవుడు ఆత్మ ప్రేరేపణ అలా ఉంది అంటే, ఏ ఊరుకో, నువ్వే దీనికి కారణం అని చెప్పి నన్ను తిట్టేవాడు. తిట్టి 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 దేవుడు ఆయన్ని కూడా మార్చాడు. హల్లెలూయా.
ఆ తర్వాత మా అన్నదమ్ములు, ఆ తర్వాత మా కుటుంబాలు మారాయండి. ఎప్పుడో 4-5 కుటుంబాలు తప్ప అందరూ యేసు ప్రభుని నమ్ముకొని దేవుడి మార్గంలో ఉన్నారండి. ప్రియమైన దేవుని పిల్లలారా, మరి ఆ తర్వాత మరి నేను ఇండియన్ పెంటెకోస్ట్ సంఘ ఐపీసీ బైబిల్ కళాశాలకు వెళ్ళి 2 సంవత్సరాలు కూడా తరబీదుని పూర్తి చేసుకొని మరి గురజాల దగ్గర ఒక అమ్మాయిని పెళ్లి చేసుకొని ఇప్పుడు నా ఫ్యామిలీతో అక్కడే 2 సంఘాలు ఏర్పరచుకొని సేవ చేస్తున్నానండి. దేవుడు నాకు ఇచ్చిన సాక్ష్యాన్ని అనేక ప్రాంతాల్లో, అనేక ప్రదేశాల్లో ఆయన సాక్షిగా నేను నిలబడుతూ ఉన్నానండి. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, నా సాక్ష్యం సారాంశం ఏమిటంటే, నువ్వు నమ్మిన దేవుడు సామాన్యమైన వాడు కాడు. ఎలాంటి వాడో తెలుసా? చాలా శక్తి కలిగిన దేవుడు. సమస్త దేవతలు చెప్తే నేను నమ్మాను యేసుక్రీస్తుని. నాకు రోగం వచ్చి నమ్మలేదు, బాధ వచ్చి నమ్మలేదు, కష్టం వచ్చి నమ్మలేదు. యేసుక్రీస్తుని నేను ఆరాధించినటువంటి శక్తులు నాకు తెలియచేయబట్టి నేను సత్యమైన దేవుణ్ణి నమ్ముకోగలిగాను. లోకం అనుకున్నట్టు ఆయన అమెరికా వాళ్ళ దేవుడు కాదు, ఆఫ్రికా వాళ్ళ దేవుడు కాదు, మాలోళ్ళకి కాదు, మాదిగోళ్ళకి కాదు. యేసుక్రీస్తు ఎవరంటే సర్వ మానవాళికి, అనగా యేసుక్రీస్తు అందరికీ ప్రభువు అయి ఉన్నాడు. హల్లెలూయా. మన ఆలోచన తప్పు. ఆయన ఈ లోకమే కాదు, మన దేశం కూడా సరిగ్గా అర్థం చేసుకోలేదు. అర్థం చేసుకున్నాడు ఏం చెప్తాడంటే, యేసుక్రీస్తే నాకు సర్వాధికారి అయిన దేవుడు, ఆయనే నా రక్షకుడు అని చెప్తాడు. ఒక భూత వైద్యుడిగా నేను అర్థం చేసుకుంది ఏంటంటే, సిలువ వేయబడిన క్రీస్తు, పునరుద్ధానుడైన క్రీస్తే నిజమైన దేవుడు అయి ఉన్నాడు, లోకరక్షకుడు అయి ఉన్నాడు, నీకు నాకు పరలోకాన్ని ఇచ్చే దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. ఇన్నాళ్ళ నుంచి నువ్వు ఏమనుకుంటున్నావో, యేసుక్రీస్తుని గురించి ఎలా అర్థం చేసుకున్నావో, ఇవాళ ఈ భూత వైద్యుడు అర్థం చేసుకున్నాడు యేసుక్రీస్తు గొప్ప దేవుడు అని అర్థం చేసుకొని పాస్టర్ అయ్యాడు. ఈ భూత వైద్యుడు మాంత్రికుడు పాస్టర్గా మారాడు. మరి నువ్వు మారుతున్నావా? నీ జీవితాన్ని మార్చుకుంటున్నావా? నీకు కలిగిన దాన్ని గట్టిగా పట్టుకో. దేన్ని పట్టుకోవాలో తెలుసా? యేసు అనే నామాన్ని పట్టుకో. చచ్చేంత వరకు కూడా దాన్ని వదిలిపెట్టబాకు. ప్రాణం పోతున్నా కూడా వదిలిపెట్టబాకు. హల్లెలూయా. చివరికి ఒక్క మాట చెప్పి నా మాట ముగిస్తాను. అదేంటంటే, నన్ను చాలా మంది అడుగుతారు, 2 రాష్ట్రాల్లో మీ ముగ్గురే కదా ఉంటుంది భూత వైద్యులు అంటారు. ముగ్గురే కదా, ఎవరంటే తెలుసా? ఒకటి ఆరోగ్యం గారు, రెండోది నేను, మూడోది జక్కయ్య గారు. ఈ 2 రాష్ట్రాల్లో మేము ముగ్గురు భూత వైద్యం నుంచి రక్షించబడ్డాం. మీకన్నా మించిన భూత వైద్యులు లేరా అంటే నేనేమంటానంటే సంఘంలోనే ఉన్నారంట. సంఘంలో ఎక్కడున్నారబ్బా? బాప్తీసం ఇప్పుడు కాదులే పాస్టర్ గారు, తర్వాత చూద్దాం, నువ్వే మంత్రగత్తి.
బాప్తీసాన్ని దాటేసి ప్రతి ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ నాకన్నా పెద్ద మాంత్రికుడు. ఎక్కువ తెలుసు, నేను మాయం చేసి జనాన్ని మోసం చేసే కానీ ఇటు దేవుణ్ణి దైవజనుడిని మోసం చేస్తున్నాడు. ఇంతకన్నా మోసగాళ్ళు ఇంక దొరుకుతురా? హల్లెలూయా. అయితే ఇంతకు ఏం చెప్తావు? నేనంటాను, వాయిదా అయ్యి బాకు, నువ్వు బాప్తీసానికి సిద్ధపడు, త్వరగా బాప్తీసం తీసుకో. మాంత్రికుడు మారి మారు మనసు పొందాడు. నువ్వు ఎన్నాళ్ళు గుడికి వస్తున్నా నువ్వు మారతలేదంటే నన్ను మించిన మంత్రగత్తివి, మంత్రగాడు నువ్వు. కాబట్టి ఈ మాయలు చేయటం మానేసి దేవుణ్ణి నమ్ముకో, రక్షణ పొందుకోమని తెలియజేస్తున్నాను. ఈ సాక్ష్యాన్ని యూట్యూబ్లో చూడాలనుకుంటే పాస్టర్ సిహెచ్ బర్నబాస్ కొడితే నా సాక్ష్యాలు వీడియోలు వస్తాయండి. నా ఛానల్ ఉంది, సబ్స్క్రైబర్ చేసుకోండి. ఈ మన ఆంధ్రప్రదేశ్లో ఎవ్వరు కూడా పెట్టలేని వీడియోలు పెడుతున్నాను. ఏంటో తెలుసా? సోదులోకి సచ్చిన వాళ్ళు వస్తారా, వాళ్ళు చెప్పే సత్యాలైతే ఎలా నమ్మాలి, మరుగుమందు ఉందా, మరుగుమందుకు విరుగుడు ఎటువంటిది లేకుండా ప్రార్థన ద్వారా దాన్ని ఎలా ఎదుర్కోవాలి, చేతబడి నీ ఇంట్లో ఉందంటే రుజువేంటి, ఎలాంటి వీడియోలు నేను చేస్తున్నాను. నా ఛానల్ సబ్స్క్రైబర్ చేసుకోండి, ఆ వీడియో చూడండి, నా సాక్ష్యాన్ని అనేకులకు షేర్ చేయండి. మరి ఇప్పటి వరకు ఓపికతో విన్న మీకు అందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేసుకుంటూ నాకు ఈ సమయం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి, పాస్టర్ సుధీర్ గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను.
మంచిది, అందరు తల ఉంచుదామండి, కళ్ళు మూసుకుందాం. ఇప్పటికే సమయం గతించిపోతుంది కనుక ఈ సమయంలో రాపర్లో సేవా పరిచయం కొనసాగిస్తున్న దైవ సేవకులు మరి లోకా గారు వారు మనకు ప్రార్థన నడిపిస్తారు.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన యేసు.